అక్రమ అరెస్టులు వెంటనే, అక్రమ అరెస్టులు వెంటనే, అక్రమ అరెస్టులు వెంటనే. సీఎం సీఎం సీఎం. అక్రమ అరెస్టులు వెంటనే, అక్రమ అరెస్టులు వెంటనే, అక్రమ అరెస్టులు వెంటనే. సీఎం సీఎం సీఎం. అక్రమ అరెస్టులు వెంటనే, అక్రమ అరెస్టులు వెంటనే, అక్రమ అరెస్టులు వెంటనే. సీఎం సీఎం సీఎం. Telangana రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన కాకుండా ప్రతిపక్షాల గొంతు నొక్కుతూ మా MLA కౌశిక్ రెడ్డి పైన జరిగిన దాడిని ఖండిస్తూ హరీష్ రావు గారు కమిషనరేట్లో చేసిన ధర్నాను వారిని అరెస్ట్ చేయడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా BRS పార్టీ శ్రేణులను అర్ధరాత్రి ఇంటి వద్ద ఉన్న వ్యక్తులను తీసుకొచ్చి అరెస్ట్ చేయడం ఇది చాలా అన్యాయం. Telangana రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా లేదా అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా ప్రజాస్వామ్యయుతంగా పాలన కొనసాగిస్తారా లేకపోతే ప్రజా ఆగ్రహానికి గురవుతారా అని ఈ సందర్భంగా మేము మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మమ్మల్ని JAGTIAL నియోజకవర్గంలో మమ్మల్ని అరెస్ట్ చేయడం ఇది అప్రజాస్వామికం, అక్రమం అని మేము ఈ సందర్భంగా చెప్తున్నాం. మీరు ఉద్యమాన్ని అణచివేయలేరు. మీ అరెస్టులతో ఇంకా రాబో కాలంలో ఉధృతంగా పోరాడతామే తప్ప మేము వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. ఉద్యమ కాలం నుంచి మాకు ఈ అరెస్టులు, పోరాటాలు మాకు ఇవన్నీ అలవాటే. ఇలాంటి అక్రమ అరెస్టులకు ఇంకా ప్రతిస్పందిస్తాం తప్ప భయపడే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా తెలియదు.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం కాదు, ఇది ప్రజా వ్యతిరేక ప్రభుత్వం. ఈరోజు కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చిన గాంధీ MLA బూతులు తిడుతూ అక్రమైన మాట్లాడుతూ ఎన్నో విధంగా బూత్ భాషలు ఆడడం జరిగింది. ఎందుకనంటే ఈరోజు కౌశిక్ రెడ్డి ప్రెస్ మీట్ను అడ్డుకొని కోడిగుడ్లతోటి రాళ్ళ టమాటాలతోటి దాడి చేయడం జరిగింది. అది ప్రజాస్వామ్య విరుద్ధం. ఎందుకనంటే ఎక్కడి నుంచో బతకడానికి వచ్చిన వ్యక్తి వలసవాది ఇవాళ హైదరాబాద్ నీడనిచ్చింది. నీడనిచ్చిన వ్యక్తి ఇవాళ మనల్ని కడుపులో తన్నడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఎందుకనంటే బతుకుదా బతుకు దేరు కోసం వచ్చిన వ్యక్తి ఇక్కడ మన బతుకులతోటి చెలగాటమాడడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఇవాళ గాంధీ MLA చేసిన చేష్టలకు విరుద్ధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ టిఆర్ఎస్ శ్రేణులను పోలీసులు ప్రివెంట్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ప్రజాపాలన కాదు, ప్రజా వ్యతిరేక పాలన. త్వరలోనే ఈ ప్రజాపాలనకు ముగింపు పలకబోతా ఉన్నారు Telangana లో. ఎందుకనంటే సీఎం గారు చాలా దుష్ట పాలన కొనసాగిస్తూ సమైక్యాంధ్ర రాష్ట్రంలో కూడా ఇలాంటి లేవు.
సమైక్యాంధ్రలో ఇట్లాంటివి లేవు.
ఈ ఉద్యమం కొత్త కాదు టీఆర్ఎస్ వాళ్లకు. ఎందుకనంటే ఉద్యమ పోరాటంతోనే ఈ telangana రాష్ట్రం తెచ్చుకున్నాం. అదేవిధంగా ఈ ప్రజాపాలన అంటారు కదా, ఈ ప్రజాపాలన కాదు, ఇది దుష్టపాలన. త్వరలో దీనికి అంతమొందిస్తామని చెప్పండి.
జై Telangana.
జై telangana.
C M C M వద్దురా నాయన, వద్దురా నాయన, సీఎం.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.